Welcome to our channel. నేను yagna murthy. hari hara veeramallu pawan kalyan నటిస్తూ ఉన్నటువంటి లేటెస్ట్ ఫిలిం. నిజం చెప్పాలంటే ఎప్పుడో 3.5-4 సంవత్సరాల క్రితమే మొదలైనటువంటి సినిమా ఎప్పుడెప్పుడు మన ముందుకు వస్తుందా అని చెప్పేసి ఆయన అభిమానులందరూ కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తూ వస్తున్న cinema. Mega Surya productions banner మీద ఏఎం రత్నం నిర్మిస్తున్న ఈ సినిమాకి ఇద్దరు డైరెక్టర్లు పనిచేశారు. 60% సినిమాని క్రిష్ జాగర్లమూడి డైరెక్ట్ చేసి పక్కకు తప్పుకుంటే, మిగతా 40% సినిమాని ఏఎం రత్నం కుమారుడైనటువంటి జ్యోతి కృష్ణ పూర్తి చేస్తున్నాడు. ఈ సినిమా సంబంధించి మరొక వారం రోజుల పాటు pawan kalyan కాల్ షీట్లు ఇస్తే కనుక సినిమా మొత్తం షూటింగ్ పూర్తవుతుంది అని మనకు తెలుస్తూ ఉంది. చాలా రోజుల మించి ఎప్పుడు pawan kalyan తమకి కాల్ షీట్లు ఇస్తాడా అని చెప్పేసి ప్రొడ్యూసర్, డైరెక్టర్ ఎదురు చూస్తూ ఉన్నారు. యాక్చువల్గా అయితే యాజ్ పర్ షెడ్యూల్ మార్చి 28న ఈ సినిమా మన ముందుకు రావాల్సి ఉంది. మరి ఇప్పుడు ఆ సినిమా ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది తెలియని పరిస్థితి యాజ్ ఆఫ్ నో. కాగా ఈరోజు హరిహర వీరమల్లుకు సంబంధించి ఎన్నో రోజులుగా అభిమానులు ఎదురు చూస్తూ వస్తున్నటువంటి సెకండ్ సింగిల్ Kollagottinadhiro Kollagottinadhiro అనేటువంటి ఆ పాట ఈరోజు రిలీజ్ అయింది. ఇది వరకు కొద్ది రోజుల క్రితం pawan kalyan స్వయంగా పాడినటువంటి ఒక పాట మన ముందుకు వచ్చిన సంగతి మనం చూసాం. సో ఇప్పుడు ఈ Kollagottinadhiro అనే పాట, చంద్రబోస్ రాసిన ఈ పాట mm కీరవాణి స్వరకల్పంలో తయారైంది. సో చాలా మెలోడియస్గా, చాలా అందంగా ఈ పాటని చిత్రీకరించినట్లు మనకు అర్థమవుతుంది. ఈరోజు వచ్చింది కేవలం లిరికల్ సాంగ్ అయినప్పటికీ కూడా, లిరికల్ సాంగ్ అంటే అక్కడక్కడ ఆ పాటలో ఉన్నటువంటి ఆ దృశ్యాలను చూపిస్తూ మిగతా ఎక్కువగా వేరే ఇమేజెస్ తోటి, ఆ పాట తాలూకు ఇమేజెస్ తోటి, అలాగే షూటింగ్కి సంబంధించినట్టు ఏమైనా ఉంటే బిహైండ్ the scenes ఏమైనా ఉంటే వాటికి సంబంధించినటువంటి ఇమేజెస్ తోటి పాట నడుపుతారు. అదే తరహాలో ఈ పాటను కూడా నడిపినట్లు మనకి అర్థమవుతూ ఉంది. ఈ పాటలో అంటే హీరో హీరోయిన్తో పాటు హీరోయిన్ యొక్క అందచందాల్ని ఈ పాటలో వర్ణించడం మనకు కనిపిస్తూ ఉంది.
అంటే తన హృదయాన్ని కొల్లగొట్టినట్టు, హీరో హృదయాన్ని హీరోయిన్ కొల్లగొట్టినట్టుగా మనకి ఈ పాటలో అర్థమవుతూ ఉంది. అలాగే సరసర వచ్చినాడే చిచ్చర పెడుగు అంటూ హీరో యొక్క పరాక్రమాన్ని కూడా ఈ పాట వర్ణించడం. అంటే మరి ఎవరు వర్ణిస్తారంటే అక్కడ వర్ణించేది ఆయన సంబంధించినటువంటి హీరో బృందంలో ఉన్నటువంటి కొంతమంది. ఆ కొంతమందిలో అనసూయ భరద్వాజ్ కూడా ఉండటం, ఒక డ్యాన్సర్గా ఈ పాటలో ఆమె కనిపిస్తుంది. అంటే కథానాయకుడు పవన్ కళ్యాణ్తో పాటు ఆమె కూడా డ్యాన్స్ వేసింది. ఇంకొక ఆర్టిస్ట్ కూడా ఉన్నారు అనసూయతో పాటు. ఇక ఆమె అంటే హీరోయిన్ వచ్చేసి నిధి అగర్వాల్. ఆమె ఇందులో ఏ క్యారెక్టర్ చేసింది చూస్తే ఒక రాణి, యువరాణి లాంటి క్యారెక్టర్ పోషించినట్లుగా మనకు అర్థమవుతూ ఉంది. సో hari hara veeramallu పాత్ర ఆల్రెడీ మనం ఇదివరకు చదువుకున్నాం, చూసాం. ఆయనది ఒక రాబిన్ హుడ్ టైపు క్యారెక్టర్. అంటే డబ్బున్న వాళ్ళని సంపన్నులను దోచుకొని ఆ డబ్బుని పేదవాళ్ళకి పంచేటువంటి ఒక బందిపోటు లాంటి, అంటే మంచి రాబిన్ హుడ్ లాంటి క్యారెక్టర్. సో ఆయన ఆహార్యం కానివ్వండి, అందులో ఆయన కనిపించినటువంటి తీరు కానివ్వండి, చాలా ఆయన అందంగా కనిపిస్తున్నారు. పాటలో చాలా అందంగా కనిపిస్తూ ఉన్నారు. అందులో వేసినటువంటి స్టెప్స్ ఏవైతే ఉన్నాయో, డ్యాన్స్ ఏదైతే అది కూడా చాలా ఓవర్ the board వెళ్లకుండా చాలా న్యాచురల్గా అనిపించేటువంటి, సున్నితంగా లలితంగా ఉన్నటువంటి స్టెప్స్ ఆయన చేత గణేష్ మాస్టర్ వేయించారు. సో ఈ చూస్తే క్రెడిట్స్లో చూస్తే మొత్తం ఈ సినిమాకి పాటలు అనేటివి కూడా గణేష్ మాస్టర్ కొరియోగ్రఫీ అందించినట్లు మనకి తెలుస్తూ ఉంది. ఈ పాటని రాహుల్ సిప్లిగంజ్, మంగ్లీ, రమ్య బెహ్రా, యామిని ఘంటసాల ఇంతమంది ఆలపించారు. అంటే మేల్ వాయిస్ ఒక్కటే ఉంది, అది రాహుల్ సిప్లిగంజ్ ఆయన పాడితే మూడు ఫిమేల్ వాయిస్, 3 ఫీమేల్ వాయిస్ ఏవైతుందో మొదట సాకిని అంతా కూడా మంగ్లీ పాడితే మిగతా చరణాలని వాటికి వచ్చేటప్పటికి రమ్య బెహ్రా అలాగే యామిని ఘంటసాల పాడారు. చాలా చక్కని ఆర్ట్ వర్క్ ఆ పాటలో కనిపిస్తుంది. భారతదేశంలోనే మొట్టమొదటి అంటే పద్మశ్రీ అవార్డు పొందినటువంటి మొట్టమొదటి కళాదర్శకుడైనటువంటి తోట తరణి ఈ సినిమాకి ఆర్ట్ వర్క్ అందించారు. సో అంటే ఆయన ప్రొడక్షన్ డిజైనర్గా పనిచేశారు. ఈ పాటలో ఆయన కల్పించినటువంటి, ఆయన తీర్చిదిద్దినటువంటి ఆ సెట్ వర్క్, ఆర్ట్ వర్క్ ఏదైతే ఉందో అది చాలా గ్రాండియర్గా ఉంది. అలాగే అదే సందర్భంగా చాలా అందంగా కూడా ఉంది. నిజంగా ఆ లిరిక్స్ పరంగా కూడా చాలా బాగా లిరిక్స్ అమ్మాయి. చంద్రబోస్ సంగతి మనం ప్రత్యేకంగా వాళ్ళు చెప్పుకోవాల్సిన పని లేదు. సో ఆయన స్థాయికి తగ్గట్టే ఆ పాటలో అటు కథానాయిక అలాగే కథానాయకుడి యొక్క వాళ్ళ వ్యక్తిత్వాన్ని, వాళ్ళ అందచందాల్ని, అలాగే హీరో తాలూకు పరాక్రమాన్ని కూడా వర్ణించేటట్లు ఆ పాటలో మనకి ఆ లిరిక్స్ కనిపిస్తూ ఉన్నాయి. mm keeravani చాలా చక్కని హృద్యమైనటువంటి మనసును తాకేటువంటి బాణీలు, సంగీత బాణీలు అందించారు. ఖచ్చితంగా ఈ పాట చూడటానికైతే, వినటానికి ఎంత బాగుందో చూడటానికి అంతకంటే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. కొంచెం ఆ లిరికల్ వీడియోలో కనిపించినటువంటి ఆ విజువల్స్ని బట్టే మనకి ఈ పాట ఎంత బాగా ఉంటుంది అనేది అర్థమవుతుంది. నిజంగానే కొన్ని పాటలు వినంగానే మనల్ని మనసుకే హత్తుకుంటాయి. అలాంటి ఈ Kollagottinadhiro Kollagottinadhiro అనే పాట తప్పకుండా సంగీత ప్రియుల్ని అలరిస్తుందనటంలో ఎలాంటి సందేహము అవసరం లేదు. కాకపోతే మనకు కావాల్సిందల్లా ఈ సినిమా ఎప్పుడు మన ముందుకు వస్తుందనే సమాచారం. మరి మార్చిలో అయితే వచ్చేటట్లయితే ప్రస్తుతానికి కనిపించట్లేదు. ఎందుకంటే ఈ సినిమా రాదనే ఉద్దేశంతోనే ఆల్రెడీ నితిన్ రాబిన్హుడ్ సినిమాని అదే టైంకి రిలీజ్కి పెట్టుకున్నారంటేనే ఈ సినిమా మార్చిలో వచ్చే అవకాశం లేదని తెలుస్తుంది. మరి ఎప్పుడు వస్తుంది ఏంటి అనే సమాచారం కూడా ఇస్తే, యాక్చువల్గా ఇలాంటి టైంలో ఆ పాట చివర ఎండ్ టైటిల్స్లో ఎప్పుడు సినిమా వస్తుంది అనేది కూడా ఇస్తూ ఉంటారు. ఒకవేళ డేట్ ఫిక్స్ అయితే. ఇప్పటి వరకు అయితే డేటు, లేటెస్ట్ డేట్ ఏంటి అనేది, రిలీజ్ డేట్ అనేది ఇవ్వలేదు కాబట్టి ఇంకా ఆ డేట్ అనేది ఫిక్స్ కాలేదని మనం అర్థం చేసుకోవాలి. సో మొత్తానికి పాట చాలా మంచి పాట మన ముందుకు వచ్చింది. ఇంకా రాబోయే రోజుల్లో మరిన్ని పాటలు ఈ సినిమా నుంచి వస్తాయి. అలాగే టీజర్, ట్రైలర్ వీటితో ఇక నుంచి పబ్లిసిటీ ఇచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. మరి సమ్మర్కైనా, అంటే సమ్మర్ ముగిసేలోగా జూన్ లోపల ఈ సినిమా మన ముందుకు వస్తుందా రాదా, ఇది ఒకటే మనకి తెలియాల్సిన విషయం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి.